హల్లెలూయా. ప్రేమించాడు కాబట్టే నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. అందుకే యేసు రక్తం అంట ఎలాంటి పవర్ఫుల్ తెలుసా? చూడండి, మొదటి యోహాను 1వ అధ్యాయం 7వ వచనంలో అక్కడ రాయబడి ఉంది. ఏమనంటే యేసు క్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు, ఎందుకు ప్రాణం పెట్టాడు, ఆయన ఎందుకు రక్తాన్ని చిందించాల్సి వచ్చిందంటే కారణము ఆయన సమస్త ప్రజల కొరకు ఆలోచించాడు. ఆయన కలుగజేసిన ఆత్మ మనిషిని భూమిని పంపించిన తర్వాత తిరిగి ఆ మనిషి మరలా తన యొద్దకు చెందాలి, తన యొద్దకు వెళ్ళాలి. ఈ లోకంలో మనిషి 60, 70, 80, 100 ఏండ్లు బ్రతికిన వాళ్ళు ఉన్నారు. ఎంతకాలం బ్రతికిన ఒకరోజు లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిందే. ఈ లోకం మనకి శాశ్వతము కాదు. హల్లెలూయా కదా. అశాశ్వతమైన లోకం ఇది. శాశ్వతమైన లోకం ఎక్కడుంది నాయనా అంటే ఆలోచిస్తే బైబిల్ చెప్తా ఉంది, పరలోకం అని ఒక మార్గం ఉన్నది. ఆ మార్గమే కదా ఈరోజు నీవు నేను ఎన్నుకోవాల్సిన మార్గం. బైబిల్ స్పష్టంగా చెప్తుంది కదా, నరకము పరలోకం అనేది ఉన్నది. ఈ రెండు దారుల్లో మానవుడు చనిపోయినాక ఏదో ఒక దారికి వెళ్ళాల్సిందే. నేను వెళ్ళను, కుదరదు అని ఈ లోకంలో నువ్వు ఆడిన ఆట పాటలు అక్కడ నడవవు. ఈ లోకంలో నువ్వు ఎంత ఆడినా, ఎంత పాడినా, ఏం చేసినా కదా ఈ లోకంలో నిన్ను అడిగేటోళ్ళు ఎవరు లేరు. కానీ పరలోకమందు దేవుడు ఒకరోజు నిన్ను తీర్పులోకి నువ్వు రాక మానవు, నిన్ను అడక్క మానడు ఆయన. అందుకే ఇక్కడ రాయబడి చదువుతాను ఒకసారి మాట. యేసు రక్తము ఎంత పవర్ఫుల్, యేసు రక్తం ద్వారా ఏంటి? మొదటి యోహాను 1వ అధ్యాయం 7వ వచనం దయచేసి చదవండి త్వరగా. 1 యోహాను.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల,
ఆయన వెలుగులో ఉన్నట్లు దేవుని నమ్మిన మనము కూడా వెలుగులో నడిచినట్లయితే, ఏమండి వెలుగులో ఉన్నాడు ఆయనని మనకి ఎలా తెలుస్తుంది? మీరు గమనిస్తే బైబిల్ చదవాలా? చదవచ్చా? బైబిల్ చదవాలా? చదవరాదా? ప్రార్థన చేయి. లోకంలో ఇంతకాలం బ్రతికినట్లు నువ్వు బ్రతకొద్దు. ఇంతకాలం మానవుడిగా అజ్ఞానంలో బ్రతికావు, తెలివి ఉండి లేక బ్రతికేమేమో. ఇంతకాలం ఎలా జీవించావో జీవించావు. 2024 అయిపోయింది, రమ్మండి వస్తుందా? రాదు. 2025లో నువ్వు ఉన్నావు కదా. సంవత్సరాలు మారుతున్నాయి, జీవితాలు మారకపోతే ఎలాగా? దినాలు మారుతున్నాయి. సంవత్సరము తన పని తను చేసుకోబోతుంది, దినము తన పని తను చేసుకోబోతుంది కదా. ఉదయం వస్తుంది, మరలా ఉదయం వెళ్ళిపోతుంది, రాత్రి వస్తుంది, రాత్రి అయిపోతుంది, మళ్ళీ ఉదయం వస్తుంది. కానీ ఇలా చూస్తూ వెళ్తే ఆఖరికి గడియారం ఉన్నటువంటి ఆ ముళ్ళు కూడా నువ్వు ఆపితే ఆగదు, అది తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. హల్లెలూయా. ఎప్పుడైనా గమనించారా ఈ టైం ఎవరు కనిపెట్టారా? అసలు ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఎక్కడి నుంచి ఇదంతా మరి నిర్మించబడింది అని ఆలోచిస్తే బైబిల్ చెప్తా ఉంది నీకు చాలా చక్కగా. నీ ప్రశ్నకు బైబిల్లోనే జవాబు ఉంది. ఆది యందు దేవుడు ఏం చేశాడంటే భూమిని ఆకాశాన్ని కలగజేసి వాటిలో సమస్తాన్ని సృజించాడు. మీరు చెప్పండి, కోడి ముందా గుడ్డు ముందా?
కోడే ముందా? ఏంటి ప్రూఫ్ అని అంటే ఏం చెప్తారు చెప్పండి? చెప్పండి. ఆధారం నాకు వాక్యం. హల్లెలూయా కదా. కోడి ముందా గుడ్డు ముందా అంటే కొంతమంది ఏమంటారు, సరే గుడ్డు ముందా కోడి ముందా చెప్పండి. ఇప్పుడు కోడే సరే, చెట్టు ముందా పండు ముందా? విత్తనం ముందా చెట్టు ముందా చెప్పండి? చెట్టే ముందా? నువ్వు చెట్టు లేకుండా విత్తనం నుంచి వస్తుంది? బైబిల్ చెప్తోంది చెట్టే ముందు, బైబిల్ చెప్తోంది కోడే ముందు, బైబిల్ చెప్తోంది మానవుడే ముందు. హల్లెలూయా. స్త్రీ ముందా పురుషుడు ముందా? ఫస్ట్ ఎవరికి స్త్రీకి పురుషుడు పుట్టినా పురుషుడు స్త్రీ పుట్టిందా చెప్పండి? బైబిల్ చెప్తా ఉంది స్త్రీ పురుషుల నుంచి స్త్రీని ఎలా తీసాడంట? పక్కటి ఎముకలో నుంచి. కదా మీ ఆయన పక్కటి ఎముకవు నువ్వు, గుర్తుపెట్టుకోండి మీరందరూ కూడా. ఎవరంట? నేను మా ఆయనలో సగం. మీ ఆయనలో ఎవరు నువ్వు? పెళ్ళైన వాళ్ళు చెప్పండి, పెళ్ళి కాని వాళ్ళు వద్దు కానీ పెళ్ళైన వాళ్ళు ఎవరు చెప్పండి? మీ ఆయనలో సగం నువ్వు. సగం నీదే అన్ని ఇష్టం వచ్చి చేస్తే నడుస్తుందా కదా? నేను అన్నీ చేస్తా, నేను చెప్పినట్టు చిటికలు వేస్తే అన్నీ రావాలంటే వస్తాయా? వస్తాయి. నువ్వు బెదిరించి లేదంటే ఇంకేమైనా చేసి చేసుకుంటూ వస్తాయేమో, కానీ అది బైబిల్ ప్రకారంగా విరోధం. హల్లెలూయా. దయచేసి గమనించండి, చాలామందికి ఈ డౌట్ తెలియదు కదా, గుడ్డు లేకుండా కోడి ఎక్కడికి వెళ్ళి వస్తుందని అర్థం.